I news I news జీటీఎల్కు స్వాగతం. నా పేరు మొహమ్మద్ గౌస్. ఈరోజు మన స్టూడియోలో స్టాన్లీ గారు, స్టాన్లీ జోసెఫ్ గారు మనతో పాటు ఉన్నారు. అనంతపురం జిల్లా గుంతకల్ ప్రజలకు స్టాన్లీ జోసెఫ్ అనడం కన్నా దేశభక్తుడు అంటే చాలా బాగా గుర్తుపడతారు ఈయన్ని.
సార్.
ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా ఈయన చేస్తుంటారు. ఈయనకు జాన్సన్ హోటల్ స్టాన్లీ అన్న కూడా గుర్తుపడతారు. అనంతపురం జిల్లా గుంటకల్లో ఆర్అండ్బి సర్కిల్లో వీళ్ళకు ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్ దగ్గర గత ముప్పై సంవత్సరాల నుంచి అనుకుంటాను, ఈయన ప్రతి ఆగస్టు పదహైదుకు, జనవరి ఇరవై ఆరుకు మన దేశ కార్యక్రమాలు, దేశభక్తి కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. గుంటకల్లో ప్రప్రథమంగా ఈయన ప్రారంభించారు. ఆ వరుడిని అలాగే కొనసాగిస్తున్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ చెప్పండి సార్, మీకు అంటే నేను జనరల్గా చూస్తున్నాను, ఒక ముప్పై ఏళ్ళ పైబడే చూస్తున్నాను. మీ హోటల్ ఉండేది అక్కడ జాన్సన్ హోటల్ అని ఒకటి.
అవును సార్.
మీరు ఈ జనవరి ఇరవై ఆరు కానివ్వండి, ఆగస్టు పదహైదు కానివ్వండి, మీరు అక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. అంటే జెండా ఎగురవేయడము, దేశభక్తికి సంబంధించిన సినిమాలు వేయడం, తర్వాత ఈ చిన్నపిల్లలతో కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మీకు అంటే జనరల్గా మీ పేరులోనే మీరు అంటే సహజంగా ఒక క్రిస్టియానిటీకి సంబంధించిన వారు మీరు కదండి.
అవును సార్. అవును సార్.
సో మీరు ఆ క్రిస్మస్ని ఘనంగా చేయకుండా, ఇతర పండుగలు ఘనంగా చేయకుండా, అంటే రంజాన్ మీరు చేయొచ్చు, లేదా ఉగాది చేయొచ్చు, సంక్రాంతి చేయొచ్చు, ఇలాంటివి ఏమీ చేయకుండా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి మీ సొంత చేతులతో ఇది చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది సార్?
అవును సార్. అవును సార్. అంటే నేను చిన్ననాటి నుంచి ఒక ఒక మిలిటరీ వాతావరణంలో పెరిగినాను సార్. మా మామ, మా తాత మిలిటరీ కమాండర్ సార్.
అచ్చా.
సో మా మామగారు, మా పెదనాన్న, చిన్న మిలిటరీలో ఉండి చనిపోయినారు సార్ వాళ్ళు. నేను బెంగళూరులో చదివినాను యాక్చువల్గా. సో కన్నడ చదివినాను, తర్వాత ఆంధ్రాకి వచ్చి తెలుగు కూడా చదివినాను.
అంటే మీరు వాళ్ళతో ఉండేవాళ్ళు అప్పుడు అక్కడ?
అక్కడ దగ్గర సార్, మా ఇంటి దగ్గరే మిలిటరీ ఉండేది.
అచ్చా.
అందులో పోయే భాగము చూ చూసేవాడిని. వాళ్ళు ఎలా, ఎందుకు ఆ విధంగా వాళ్ళు పోరాల్సి వచ్చింది, ప్రాణం ఎందుకు మన దేశంకి అర్పించాల్సి వచ్చిందని ఒక అంత ఆలోచనతో ఇదెందుకు, ఈ విషయం ఎందుకు మనం బయట తీసుకురాకూడదు. జనరల్గా అందరూ పండగలు చేసుకుంటారు కదా, ఇది చాలా మనకి ఉపయోగమైన చాలా ఇంపార్టెంట్ పండుగ కదా అని ఆ ఉద్దేశంతో నేను ఈ పండుగ చిన్ననాటి నుంచి నేను చేస్తున్నాను సార్.
అవునండి.
ఈరోజు కొత్త కాదు.
అవునులేండి.
సో ఎప్పటి నుంచో నేను చేసుకుంటూ వస్తాను. ఈరోజు కొంచెం పెద్దగా పెరిగింది సార్.
ఇప్పుడు ఒకటండి, మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను టెన్త్ వరకు చదువుకున్నాను సార్.
మీ నేపథ్యం అండి, మీ ఫాదర్ గారు ఏం చేస్తారు చేసేవారు?
మా ఫాదర్ రైల్వేలో ఉండి రిటైర్డ్ అయి చనిపోయినారు సార్.
అంటే ఇక్కడే గుంటకల్లో గుంటకల్లో పనిచేసేవారు.
గుంటకల్లో సార్, టిఎక్స్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్నారు.
సర్వీస్ అయిన తర్వాత రెండు వేల పదమూడులో చనిపోయినారు సార్.
అంటే మీ మీకు ఆ పునాది అనేది బెంగళూరు నుంచి పడింది, ఏదో చేయాలని.
అవును సార్. అవును సార్.
సార్, కేవలం ఈ కార్యక్రమాల వరకేనా లేకుంటే ఇంకా ఫర్దర్ ఏమైనా చేస్తాంటారు దీని మీద?
సార్ తప్పకుండా సార్. ప్రతి స్కూల్స్లో మేము బర్త్డే కావచ్చు, ఒక దేశ నాయకుని చనిపోవడం కానీ, అదే బర్త్డే, డెత్ డే, ఇవి రెండింటిని మేము ఒక ఒక స్ఫూర్తి తీసుకొని స్కూల్ పోవడము, వాళ్ళ పిల్లలకి ఆ దీని గురించి అవేర్నెస్ చెప్పడము, ఇలా ప్రతి సంవత్సరం జరుగుతుంది సార్. అది ప్రతి కాలంలో జరుగుతుంది అన్ని స్కూల్స్లో సార్, గుంటకల్లో సార్ చేస్తున్నాం సార్.
గుంటకలు చేస్తున్నారు సార్. ఇప్పుడు ఒకటండి, మీరు ఈ రకంగా చేస్తే స్టార్టింగ్లో సొసైటీకి మిమ్మల్ని హర్షించిందా?
అవును సార్.
సపోర్ట్ చేశారా?
అంటే సపోర్ట్ చేయలేదు, కొంచెం ఏమన్నారంటే ఈ తిక్కోడు ఏంది ఇదంతా ఇదంతా ఏం చేస్తా ఉన్నాడు, ఏం పని పాటలేదు అని కొంచెం క్రిటిసైజ్గా చెప్పేవాళ్ళు సార్ స్టార్టింగ్లో.
అదే అదే.
ఆ తర్వాత ఆ తర్వాత తర్వాత వాళ్ళు తెలుసుకున్నారు సార్, నేనేదో ఆశించి ఏదో చేసేవాళ్ళు అనుకున్నాము, నా గురించి తెలియక తెలియదు ఎవరికి. సో ఆ తర్వాత చేస్తే కొద్దికి వాళ్ళలో ఒక అవేర్నెస్ వచ్చి, అరే మార్పు వచ్చి మనం కూడా ఎందుకు చేయకూడదని అందరూ ప్రో ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి ఒక ఘనంగా విజయం చేయడానికి మనం సపోర్ట్ చేస్తూ ఉన్నాం సార్ మన గుంతకల్ ప్రజలందరూ సార్.
మార్పు. ఒకటండి, ఒక జనరల్గా మీరు నేను మాట్లాడుకుందాం. ఒక రంజాన్ అంటే ఒక ఫెస్టివల్ మాదిరి ఉంటుంది జనరల్గా, అంటే ఏ ఇంట్లో వాళ్ళకి కానివ్వండి ఎవరికైనా కానీ, అదే అంటే ఇతర ఉగాది కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, ఇట్లా పండుగలు అంటే ఒక ఇది ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
అయితే రాను రాను ఈ ఆగస్టు పదహైదు, డిసెంబర్ ఇరవై, ఇది మన జనవరి ఇరవై ఆరు అనేవి కేవలం జెండాలకు సెల్యూట్ కొట్టేంత వరకే ఆగిపోతున్నాయి దేశంలో.
అవును సార్. అవును సార్.
మీరు చూసింటారు.
Correct sir.
ఆ ఆ ఒక్కరోజు మాత్రము ఎక్కడైనా పెరేడ్ గ్రౌండ్స్ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, జాతీయ పతాకం ఎగరవేయడం, ఘనంగా ఒక సెల్యూట్ కొట్టి ఆ కొద్దిసేపు అదేదో అక్కడ ఒక రెండు స్పీచ్లు ఇచ్చి వెళ్ళిపోవడం.
అవును సార్. అవును సార్. అవును సార్.
కానీ మీరు ఒక ఒక ట్రెండ్గా మీరు తీసుకొస్తున్నారు దాన్ని.
అవును సార్.
అంటే ఒక ఒక పండగ వాతావరణం అక్కడ సృష్టించి మీరు ఉండే ఏరియాలో క్రియేట్ చేసి ఇదంతా చేస్తున్నారు కదా.
అవును సార్.
సంవత్సరానికి రెండుసార్లు మీరు చేస్తున్నారు.
అవును సార్.
ఆర్థిక పర వ్యవహారాలు ఎలా చేస్తున్నారు దానికి?
సార్ నాకు ఒక చిన్న హోటల్ ఉండేది మన ట్రావెల్స్ బంగ్లా దగ్గర.
సార్
ఆ హోటల్తో వచ్చిన కొంచెం డబ్బులతో నేను దాన్ని కొంచెం సేకరించి వాటి అంతా జమ చేసి నేను ఆ పండుగ చేసేవాడిని సార్.
మిత్రులు ఎవరు సహకారం?
అప్పట్లో మిత్రులు కూడా ఎవరు సహకారం లేదు సార్, ఆ నా ఓన్ చేసేవాడిని సార్. ఈ మధ్య టూ త్రీ ఇయర్స్లో కొంచెం కొంతమంది ముందుకు వచ్చి సార్ మేము అది ఇస్తాం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు తప్పితే ఇంతకుముందు అంతా నేను అట్లా నేను ఓన్గా చేసేవాడిని సార్.
అది
ఆ చేస్తూ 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 ప్రజల్లో కొంచెం బాగా చేయాలా, ఇంకా మేము కానీ స్టాన్లీ బాబుతో కలిసి చేయాలని చెప్పి చాలా మంది మీ పెద్దోళ్ళంతా కలిసి అది మనకి చేయడానికి మాకు సహకారం అందింది సార్.
ఇంటర్వ్యూని మనం ముందు కొనసాగించే ముందు ఒక చిన్న విషయం మీతో పంచుకోదలుచుకున్నాను. మన సోదరుడు స్టాన్లీ బాబు గారు కేవలం ఈ సంవత్సరంలో రెండుసార్లు ఈ కార్యక్రమాల వరకే ఆగకుండా నెహ్రూ గారు కానివ్వండి, ఇందిరా గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, వాజ్పేయి గారు కానివ్వండి, ఇలా దేశం కోసం పోరాడి మన దేశంకు నాయకత్వం వహించిన నాయకుల పుట్టినరోజులు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ సంస్మరణలో ఈయన పిల్లలకు పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు ఇలా పేద పిల్లల్ని ఎంచుకుని ఆయన సాయం చేస్తున్నారు. అదే కాకుండా ఆర్థిక పరంగా ఇబ్బందులుండి కొంచెం పై చదువులకు, అంటే ఆరో తరగతి నుంచి పై చదువులకు వెళ్ళలేని పిల్లలకు కూడా వీళ్ళు ఫీజులు కూడా సాయం చేస్తున్నారని కూడా మేము విన్నాము. సో మా ఒక అప్పీల్ చేస్తున్నాం ఈరోజు స్టాన్లీ బాబు గారికి, మీరు ఏదైనా సహాయం చేయదలుచుకుంటే సార్ నంబర్ మేము తర్వాత డిస్ప్లే డిస్ప్లేలో నంబర్ ఉంటుంది, ఫోన్పే నంబర్ అయింది, ఆ నంబర్కు మీరు సాయం చేయొచ్చు. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా ఒక సద్వినియోగ కార్యక్రమానికే పనికొస్తుంది. ఎలాగంటే అదేది ఉందిలే ఆ రోజు ఏదో జెండా ఎగరేస్తాడు, నాలుగు ఎవరినో తీసుకొచ్చి సన్మానాలు చేసి, అది కాదు అక్కడ. తదనంతరం కూడా ఆయన కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఆయనకు మీరు మనసా వాచ మనస్ఫూర్తిగా సహాయం చేయాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ రకం మనుషులు చాలా తక్కువ మనకు వ్యవస్థలో కనపడుతుంటారు. ఇలాంటి వాళ్ళకు మనం ప్రోత్సాహం ఇవ్వాలి. సార్ తర్వాత అండి, ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఈ కార్యక్రమాలు చేస్తుంటారు కదా, సహజంగా ఏమంటే ఇంట్లో ఎందుకు డబ్బులు తగిలేస్తున్నావు అంటారు మామూలుగా.
అవును సార్, అవును సార్.
మీ ఇంట్లో అలాంటి ఇబ్బందులు ఏమి రాలేదా మీకు?
ఇప్పటి వరకు రాలేదు సార్. మా భార్య మా పిల్లలు చాలా సపోర్ట్ సార్ నాకు.
మీకు సహకరిస్తారు. ఎంతమంది పిల్లలండి మీకు?
సార్ నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు, ఇద్దరు అమ్మాయిలు డిగ్రీ చదువుతున్నారు. నేనంతా గవర్నమెంట్ స్కూల్స్లో చదువు చదువు చదివిస్తున్నాను sir.
Very good sir.
ఆ తర్వాత మా పిల్లోడు కూడా ఎస్జేపీ స్కూల్లో టెన్త్ క్లాస్ సార్ ఇప్పుడు. ఇప్పుడు మా పిల్లోడు ఎస్జేపీ ఎస్కేపీ కాలేజీలోనే డిగ్రీ కాలేజ్ చదువుతున్నారు సార్ ప్రస్తుతానికి.
సార్ కొన్ని గతంలో కొన్ని సంఘటనలు జరిగాయి, కార్గిల్ యుద్ధం అని, అప్పుడు మీరు ఎలా స్పందించారు?
అవును సార్. సార్ కార్గిల్ జరిగినప్పుడు మేము చాలా ర్యాలీ కూడా చేస్తాం సార్ క్యాండల్తో. సార్ చనిపోయినప్పుడు అప్పుడు పుల్వామా పుల్వామా దాడిలో చని దాడిలో చనిపోయినప్పుడు ఫార్టీ మెంబర్స్ చనిపోయినారు సార్.
పుల్వామా దాడి అండి.
అప్పుడు క్యాండిల్ ర్యాలీ చేసాము. అది మళ్ళీ వాళ్ళు టీవీ వాళ్ళు కూడా వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నారు. సో పేపర్స్కి అంతా ఇచ్చారు సార్. నాకు చాలా సంతోషం వేసింది. ప్రతి ఒక్కరూ అలాంటి మన దేశ కోసం సార్, మనం హ్యాపీగా ఉన్నామంటే కేవలం వాళ్ళ దయ వల్లే కదా సార్, మన రాజకీయ దయ వల్లే సార్.
అవునండి
వాళ్ళు చేసిన ప్రాణత్యాగమే ఈరోజు మన ఇండియా ఇంత హ్యాపీగా ఉంటున్నామంటే, మన పట్ల ఒక మనిషి గన్ను పట్టుకొని కాశ్మీర్లో ఉన్నాడంటే మన ప్రాణం కాపాడుతుంది సార్.
అవునండి.
అతని ప్రాణం పోతుంది కానీ మన ప్రాణం కాపాడుతుంది సార్. అది మనం ఒకరోజు అన్వయించుకొని గుర్తుతో ఆ రోజు Independence Day and Republic Day ఘనంగా చేసుకోవాలని ఆశ సార్.
సార్
ఇది పిల్లలకి పోవాలని సార్, పిల్లలు ప్రతి ఒక్క పిల్లోడు దీన్ని గమనించాలని ఆశిస్తున్నాను సార్.
తర్వాత సార్, మీరు ఈ కార్యక్రమాలు మీ వరకే అంటే జనరల్గా మీ ఏరియా వరకే చేస్తున్నారా, ఏదైనా కొన్ని స్కూళ్ళకు కూడా ముందుకు తీసుకొని పోతున్నారా?
ఇప్పుడు అన్ని స్కూల్స్లో అవేర్నెస్ వచ్చేసాయి సార్. ఇప్పుడు ముందు స్కూల్స్లో ఏదో చాక్లెట్ ఇచ్చి పిల్లలకి పో అనేవాళ్ళు, కానీ ఇప్పుడు స్కూల్స్లో అవేర్నెస్ బాగా వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరే స్టాన్లీ బాబు చేస్తున్నారు కదా, మనం ఎందుకు చేయడం లేదని చెప్పి ప్రతి స్కూల్స్లో ఒక ఒక కార్యక్రమం చేస్తున్నారు సార్.
ఉమ్, ఉమ్,
ఒక ప్రో కార్యక్రమం, పిల్లల కల్చర్ ప్రోగ్రామ్ కావచ్చు, ఏదో దేశ నాయకుడి గురించి చెప్పడం కావచ్చు.
ఉమ్.
సో ప్రతి ఒక్క స్కూల్లోనూ జెండా ఎగరేయడము, ఆఫీసులో జెండా అది బాగా జరుగుతుంది సార్. అది నాకు సంతోషం.
అవునులేండి. ఒక రొటీన్ డైలాగ్ అనేది నేను కొన్ని సినిమాల్లో చూశాను, కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కానివ్వండి, రీల్స్లో కానివ్వండి, ఏదో గట్టిగా దాన్ని దేశం కోసం, దేశం నీకేమిచ్చిందని కాదు, దేశాన్ని నువ్వే ఇచ్చావని ఒక రొటీన్ డైలాగ్ చెప్తుంటారు. సో అది ఇప్పుడు పరిస్థితుల్లో అన్వయించుకోదగ్గదంటారా?
అంటే అది వాస్తవం సార్. అది ఆలోచన.
ఉమ్,
మనం మేము ఏం చేస్తున్నాం ఒకసారి మనం ఆలోచిస్తే, దేశం కోసం మనం ఏం చేస్తున్నాం, ఏం ఆలోచన పెట్టినాం, దేశం కోసం ఏం చేస్తున్నామంటే, దేశం అంటే ఏం సార్, మనుషులే కదా సార్.
ఉమ్, ఉమ్. అవునండి.
దేశం అంటే మనుషులే.
ఉమ్, ఉమ్,
నువ్వు దేశాన్ని గౌరవిస్తున్నావంటే మనుషుల్ని గౌరవించినట్లే.
ఉమ్,
నువ్వు ఎప్పుడైతే మనుషుల్ని గౌరవించవో నువ్వు దేశాన్ని గౌరవించలేనట్లే.
ఉమ్.
సో ఆ విధంగా మనం ప్రజలకి ఏదైతే మనకి వాళ్ళకి ఒక ప్రేమని మనం చూపిస్తే అదే మన దేశానికి ప్రేమను చూపించినట్టు కదా సార్.
అది రాజకీయ నాయకులు ఉందంటారా?
సార్ అంతవరకు నాకు ఆలోచించలేదు సార్. ఇప్పుడు ఉంటుంది సార్, ఉంటుంది.
జనరల్గా మీరు నేను మాట్లాడుకున్నాను, ఉంటుందంటారు.
అందరూ అట్లా ఉండరు కదా సార్.
దేశం అనేది ఉందంటారు వాళ్ళలో?
దేశం ఉంది సార్,
సంవత్సరానికి రెండు సార్లైనా ఉంటుందంటారా?
ఉంటుంది సార్, ఉంటుంది. చేస్తా ఉన్నారు కదా సార్, చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ప్రేమ ఉంది సార్.
తర్వాత ఫర్దర్ మీరు ఈ ఈ ప్రోగ్రామ్స్ని కంటిన్యూటీ అంటే కేవలం ఒక ప్రాంతానికి, ఇంతకుముందు కూడా అడిగాను నేను మీకు, పరిమితం చేయకుండా ఇంకా కొన్ని ఏమన్నా చారిటీస్ అంటే మీకు మీకు తగ్గ ఫైనాన్షియల్ అసెట్స్ ఏమైనా దొరికితే ఒక సహాయం అనేది జనం నుంచి కానివ్వండి, మీ మిత్ర బృందం నుంచి కానివ్వండి, ఎవరైనా మీకు సాయం చేస్తే ఏ రకంగా మీరు ఈ విద్యార్థులకు సాయం చేయదలుచుకున్నారు?
హండ్రెడ్ వన్ పర్సెంట్ చేస్తాను సార్, హండ్రెడ్ వన్ పర్సెంట్.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా అది చేయడమే ముద్దు ముఖ్య ఉద్దేశం సార్. యాక్చువల్గా కొన్ని కొన్ని సంస్థలు నేను చెప్పకూడదు, కానీ నేను చేసిన పనులు చెప్తే నాకే దానికి ఇది ఉంది సార్.
ఉమ్, ఉమ్,
సో నాకు తెలియకుండా ఎన్నో చేసుకుంటున్నాను.
ఉమ్,
కొన్ని మన మదర్ తెరెసా వీళ్ళుగా నేను సొసైటీలో పనిచేస్తాను, సెయింట్ విన్సెంట్ డిపాల్లో పనిచేశాను, కొన్ని కోవిడ్లో పనిచేశాను.
ఉమ్, ఉమ్,
కోవిడ్లో ప పనిచేస్తూ నన్ను గుర్తించి నా ఏఎస్పి గారు, గవర్నర్ గారు నన్ను సన్మానం చేశారు.
ఉమ్.
ఇక్కడ రోటరీ క్లబ్లో కూడా సన్మానం చేశారు.
అవునులేండి.
సో ఈ విధంగా ప్రజల్లో మంచితనం తీసుకోవాలని నా ఉద్దేశం సార్. వాళ్ళకి ఏదో ఒక కార్యక్రమం చేయాలా, దేశం గురించి బోధించాలా, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, నాకంటూ సపోర్ట్ ఉంటే నేను definite hundred and one percent నేను చేయగలుగుతాను సార్.
ఉమ్, ఉమ్. మీరు అంటే ఆ రకంగా కూడా ముందుకు పోవాలనుకుంటున్నారు.
తప్పకుండా సార్, తప్పకుండా.
సరే, ఇప్పుడు రమారమి ఎన్నేళ్ళ నుంచి? నేను ముప్పై ఏళ్ళు అనుకుంటున్నా, అంతకు ముందు నుంచే ఉన్నా, అంతకు ముందు నుంచి అక్కడ చేస్తున్నారు.
అవును సార్, ఉంది సార్. నేను యాక్చువల్గా స్టార్ట్ చేసింది మన రైల్వే హాస్పిటల్ కూడా అంగడి పెట్టాను సార్.
ఆ.
ఇప్పుడు టూ థౌజండ్ నైంటీ త్రీలో సార్,
ఉమ్,
నైన్టీన్ నైంటీ త్రీలో స్టార్ట్ చేశాను సార్. ఆడ చిన్న చిన్నగా చేసుకుంటూ ఒక ఆడ నా స్టీల్ స్టాల్ స్టార్ట్ స్టార్ట్ అయింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతకుముందు బెంగళూరులో ఉన్నారు కానీ అది ఎవరు తెలీదు. సో ఇక్కడ వచ్చినాక దాన్ని చేసుకుంటూ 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 తర్వాత ఇక్కడ వచ్చినాక ఒక ఫిలిం వేయడము, పిల్లలకు చూపించడము, అది స్టార్టింగ్ లీడ్ చేశాను సార్.
అవునులేండి. ఉమ్, ఉమ్. అవునవును.
అప్పుడు మనకి చల్లా ఓబులేసు గారు కమిషనర్గా ఉన్నప్పుడు నాకు చాలా సపోర్ట్ చేశారు సార్.
ఉమ్, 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 ఉమ్,
ఇలాంటి చేయడం అని, వాళ్ళు వచ్చిన సన్మానం చేయడము, ఇలాంటి అవేర్నెస్ నువ్వు తీసుకురా బాబుని నాకు ప్రోత్సహించడము చల్లా ఓబులేసు గారు కమిషనర్గా, ఆ తర్వాత సిఐ గారు మన నాగేష్ బాబు గారు, ప్రస్తుతానికి ఇప్పుడు మన రైల్వే సిఐగా సిఐగా ప్రస్తుతానికి ఉన్నారు సార్.
ఉమ్, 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 ఉమ్. రైల్వే సి
వాళ్ళు కూడా నాకు మంచి ప్రోత్సాహం sir.
ఉమ్, ఉమ్,
Even police department sir, నేను ఎప్పుడు పోయినా సార్, ఎప్పుడు పోయినా ఏం బాబు వచ్చావా, ఏదైనా ప్రోగ్రామ్ ఉందని అడుగుతారు సార్.
ఉమ్, ఉమ్,
సో ఆ విధంగా అందరికీ తెలిసింది సార్, ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాము ప్రతి year August fifteen twenty January twenty six అని.
ఉమ్, ఉమ్. సో అదే రకంగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు మీరు.
అవును సార్, తప్పకుండా చేస్తాం.
ఇప్పుడు వచ్చే ఈ షార్ట్లో వస్తూ ఉంది కొన్ని, ఈ వారంలో నెక్స్ట్ వీక్ వస్తుంది మీకు ఆగస్టు పదహైదు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, చేయబోతున్నాం సార్.
ఇప్పుడు కూడా చేయబోతున్నారు. ఆ, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా మీరు ఆ, అదే రోజు అదే రోజు చేస్తారా?
ముందు ముందుకి ఘనంగా చేస్తాం సార్, అదే రోజు చేస్తాం.
Only one day program.
One day program sir, evening program, morning flag hoisting చేస్తాం సార్. పక్కనే స్కూల్ ఉంది, జవహర్లాల్ నెహ్రూ స్కూల్.
అవును అవునండి అవునండి అవునండి.
సో వాటి తర్వాత వీళ్ళని ఆ పిల్లలందరి అన్ని స్కూల్స్ యాక్చువల్లీ మేము డ్యాన్స్ నేర్పించి అంతా దేశభక్తి గీతాలు ఉంటాయి సార్ దాంట్లో, అన్ని దేశభక్తికి సంబంధించినవి ఉంటాయి.
ఉమ్, అవునులేండి అవును.
సో ఆ విధంగా మన పెద్ద పెద్ద వాళ్ళు విఐపీలు వస్తారు, వాటి గురించి మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అవేర్నెస్ పిల్లలకి అంతా కొంచెం ప్రొలాంగ్ అయితే తెలుసుకుంటారు సార్, ఈరోజు పండగ ఏమి అనేది.
ఉమ్, అవునులేండి. ఏ- దేనికోసం చేస్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడు మనం జనరల్గా సార్ మీరు అదే కొంతమంది బక్రీద్ చేసుకుంటారు, కొంతమంది రంజాన్ చేసుకుంటారు, సంక్రాంతి చేసుకుంటారు, వినాయక పండుగ చేసుకుంటారు.
స్కూల్లో మాదిరి రొటీన్గా కాకుండా. ఆ, ఉమ్, అవునండి అవును.
సంతోషం సార్, అందరి సంతోషం.
ఉమ్,
అది వాళ్ళ ఇండివిజువల్. బట్ ఇది అది కాదు, ఇది అందరినీ కలుపుకోపోవడమే.
ఉమ్,
నాకు ఒకటేంది కాదు, అందరినీ కలుపుకొని ఒక దేశం దేశాన్ని సెల్యూట్ చేస్తున్నామంటే మీ భక్తిని ఎక్కడగా ఎంత గౌరవిస్తున్నామని దాంట్లో తెలిసిపోతుంది సార్.
ఉమ్, ఉమ్.
జెండాకి మీరు సెల్యూట్ చేస్తారంటే మీ దేశానికి మీరు సెల్యూట్ చేసినట్లే sir.
Right, very good sir, మంచి మాట అన్నారు. జెండాకు వందనం చేస్తే దేశానికే వందనం చేసినట్లు.
అవును సార్,
సెల్యూట్ చేసినట్లు. సార్, మీ ఈ- మీ కాన్సెప్ట్ మీ పిల్లలకు వచ్చిందా? చేయాలని ఏమైనా ఉందా?
వచ్చింది సార్. మా పిల్లోడే చిన్న మూడు వయసుల నుంచి సార్ గాంధీ వేషం వేసుకొని ఊరంతా తిరిగి, ఎప్పుడైతే ఈ ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు ఒక పెద్ద అవేర్నెస్ తీసుకుని వచ్చి దాన్ని, అది ఇంకా ఆ వీడియో అంతా చాలా బాగా చేశారు సార్.
ఉందా? ఉమ్, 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 ఉమ్. అచ్చా.
మా పిల్లలు కూడా అది జీన్ వచ్చేసింది సార్.
ఉమ్. మీ పిల్లలు కూడా మీ అవును కంటిన్యూటీ అలాగే కొనసాగుతూ ఉంటుంది.
అట్లే తీసుకొని వస్తాను సార్, కంటిన్యూ సార్ తప్పకుండా సార్. ఒకవేళ నేను లేకుండా నా నా ప్లేస్లో మా పిల్లోడు వస్తారు సార్.
మీలాంటి వాళ్ళు ఉంటారు సార్, ఇంకా ఉంటారు కానీ మీరు తప్పకుండా.
రావాలి సార్. నేను మా పిల్లలే కాదు సార్, అందరూ రావాలి సార్. ప్రజల్లో అందరూ రావాలి సార్. మన దేశం కదా సార్ ఇది.
అదే అవునండి,
మన దేశంలో పుట్టి మన దేశం బతుకుతున్నాం. మన దేశం మనం ప్రేమించాలి సార్, పక్క దేశం ప్రేమించారు కదా.
అవునండి.
మన దేశం మనం ప్రేమించాలా. ఇక్కడ వండుంటాం, మేము తింటున్నాం, ఇక్కడ సస్తాం, ఇక్కడ బతుకుతున్నాం సార్. ఆ జీన్ మన రక్తంలో ఉంటుంది సార్.
తప్పకుండా సార్. మా వ్యూవర్స్కి ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ ఆగస్టు పదహైదు?
ప్రేక్షకులందరికీ వందనాలు. ఈ యొక్క ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన ట్రావెల్స్ బంగ్లా దగ్గర ప్రతి సంవత్సరం ఘనంగా అందరికి తెలిసిన విషయమే ప్రోగ్రామ్ చేస్తుంటాం. సో తెలియలేని తెలియలే నాకు తెలుసు సార్ అనే వాళ్ళు కూడా ఆ రోజు మీరు వచ్చి కార్యక్రమం చూడొచ్చు. మన చిన్నపిల్లలు, మన స్కూల్ పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది. మన దేశ మన నాయకులు, ఇప్పుడున్న నాయకులు వచ్చి మాకు ఆ విధ ఆ స్టేజ్కి ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆ ఆ ఒక ప్రోగ్రామ్ని ఘనంగా సక్సెస్గా విజయవంతంగా చేయాలని కోరుతున్నాం.
సార్ మీకు అందరికీ పిలుపునిస్తున్నారు. అయితే ఒక అప్పీల్ కూడా చేస్తున్నాం, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, ఎవరైనా ఆర్థిక సహాయం చేయదలుచుకుంటే, ఎందుకంటే ఈయన ఎక్కడ పబ్లిక్లో అడగలేదు, కేవలం తను తన మిత్ర బృందం ఎవరన్నా ఇస్తే, ఈయనైతే ఎవరిని ఇంతవరకు అడగలేదు, ఆ విషయం మాకు కూడా తెలుసు. అయితే ఎవరైనా ఏదన్నా ఇంకా సహాయం చేయదలుచుకుంటే ఏ రూపకంగా కానివ్వండి, సహాయం చేయదలుచుకుంటే దయచేసి స్టాన్లీ బాబు గారిని మేము కింద నంబర్ ఇస్తాం ఆయనది, ఆ నంబర్కు మీరు కాంటాక్ట్ చేస్తే మీతో ఆయన సంప్రదిస్తారు. ఆయన అడిగిన రకంగా ఫోన్పేనో ఏదో ఒక రకంగా మీరు ఆయనకు సహాయం చేయాలని కూడా మేము మా ఛానల్ తరఫున కోరుతున్నాం. ఎందుకంటే కేవలం ఆయన ఈ ప్రోగ్రాం వరకే నిలబడట్లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అనొచ్చు నాలుగు చాక్లెట్లు పంచడానికి, ఓ నాలుగు జెండాలు అక్కడ తగిలించడానికి, లేదా ఒక డెకరేషన్ చేయడానికే కదా డబ్బులని, అది కాదు. ఇక్కడ ఈయన పిల్లలకు, పేద పిల్లలకు చారిటీ చేస్తున్నారు, నోటు పుస్తకాలు, ఫీజులు ఇలాంటివి చాలా సాయం చేస్తున్నారు. ఈయనకు వస్తున్నది కొంత, ఈయన ఈయనకు వస్తున్నది గోరంత, చేస్తున్నది కొండంత. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఒక సామాజిక సేవ, ఒక దేశభక్తి అనేది ఒక ఉపన్యాసంలో దంచడం కాదు, ఈయన మనకు లైవ్గా చూపిస్తున్నారు. అదే అంతేకాకుండా మనిషి సాధారణ జీవితం కూడా గడుపుతున్నారు. ఈయన తలుచుకుంటే చేసే అవసరం లేదు, కానీ అది తను చెప్తున్నారు కదా, ఆ ఆర్మీలో ఉండి చూసి అది తనకు కూడా అలా అబ్బిందని చెప్పేసి అదే అదే అలవాటునే మన పిల్లలకు కూడా ఈయన నేర్పడానికి కూడా కృషి చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకు మనం సహాయం చేయడం మన బాధ్యత. ఎందుకంటే వ్యవస్థ మారుతోంది, ఖర్చులు మారుతున్నాయి, ఎల్లకాలం ఒకే ఖర్చు లేదు. ముప్పై ఏళ్ళ కింద ఉండే రేట్లు ఇప్పుడు లేవు. అయినా ఈయన ఎక్కడ ఆశించకుండా చేస్తున్నారు. అయితే మేము చెప్తున్నది ఏమంటే, ఇంకా కొంచెం ఆర్థిక పరంగా ఈయనకు దన్ను దొరికితే పేద పిల్లలు కూడా చాలా బాగా ఇదవుతుంది. వాళ్ళకు ఫీజులు కానివ్వండి, ముందు ఫర్దర్ ఎడ్యుకేషన్ కానివ్వండి, వీటన్నింటికి కూడా మీరు ఈయన ద్వారా సహాయం చేసేవాళ్ళు అవుతారు. ఎందుకంటే బిజీ లైఫ్లో ఎవరి లైఫ్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు వృత్తి వాళ్ళు చేసుకుంటూ బిజీ ఉన్నారు. కానీ ఇలాంటి సామాజిక సేవ చేసేవాళ్ళని, సంఘ సేవ చేసేవాళ్ళని, బాధ్యతాయుతమైన పౌరులను మనం గుర్తించి మనం సత్కరించి మనకు చేతనైనంత సహాయం చేస్తే అది నలుగురికి అందుతుంది, ఈయనకు కాదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నలుగురికి అందుతుంది. మీరు ఇచ్చిండే డబ్బులకు కూడా ఒక సార్థకత అనేది ఏర్పడుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ స్టాన్లీ బాబు గారికి సహాయం చేయాలని ఈరోజు మా స్టూడియోకి వచ్చి సార్ మాకు తమ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలిపారు. సార్కు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలా రోజుల నుంచి నేను ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను నేను, అయితే అనుకోకుండా మాకు కలిశారు సారు. కాబట్టి sir thank you very much sir. మీరు మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన సలహా మాకు అందజేశారు. ఫర్దర్ కూడా మీరు మీరు ఆరోగ్యంగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మరిన్ని చేయాలని మీకు చేతనైనంత పేద పిల్లలను ఆదుకోవాలని, అందుకు అవసరం మా చేతనైనంత మా Eye News కూడా మీకు ఆర్థిక సాయం చేస్తుందని, మా స్నేహితుల తరఫున కూడా మేము మీకు ఆర్థిక సాయం అందిస్తామని కూడా ఈ మేము కోరుకుంటూ మా ఛానల్ను చూస్తూ ఉండండి. Eye News ఛానల్ను, Eye News గుంటకల్ను షేర్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు కూడా మా ఛానల్ గురించి చెప్పండి, సబ్స్క్రైబ్స్ ముఖ్యము. తర్వాత ఆగస్టు పదహైదు ఏదో హాలిడే అని చెప్పి ఇంట్లో నిద్రపోకండి, కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ కార్యక్రమాల్లోనే ఒక భాగము స్టాన్లీ బాబు గారు ఉదయం జెండా వందనం, సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. స్థానిక ఆర్అండ్బి బంగ్లా దగ్గర ఉండే అబుల్ కలాం ఆజాద్ విగ్రహం దగ్గర అక్కడ ఏర్పాటు చేస్తారు. ఆ కార్యక్రమాలు కూడా పాల్గొనాలని సార్ తరఫున నేను మీ అందరికీ కోరుకుంటూ మా ఛానల్ చూస్తున్నందుకు.